హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డే 2 అనమాట జ్యోతివదిన వాళ్ళ ఇంట్లో. ఇక్కడ వచ్చేసి ఛాయ్ అయితే నేను మార్నింగే తాగుతున్నానండి. వాటర్ తాగేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని ఛాయ్ జోలికి అయితే వచ్చానమాట. ఇక సంయుక్త వచ్చేసి ఇక్కడ పల్లీలు వేయించుతూ ఉంది, నేను వీడియో తీస్తున్నాను అనేసి. తనైతే బ్రష్ చేసి ఇప్పుడే లోపలికైతే వచ్చింది. సన్నీ అయితే బీరకాయలు కట్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను దోశలు వేయాలి, ముఖ్యంగా అఖిల్ కోసం అనమాట. చాయ్ తాగేసి వేస్తానని అయితే చెప్పాను. అత్త నాకు కూడా వెయ్యి దోశలు, లేకపోతే చెల్లిని వేయమను నేను తింటాను అని అయితే సన్నీ చెప్తున్నాడు. ఇంకా సన్నీ అంటే మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను, మా జ్యోతి వదిన వాళ్ళ చెల్లెలి కొడుకు స్వీటీ ఉంది కదా, వాళ్ళ తమ్ముడు అనమాట. సో మీకు డీటెయిల్గా చెప్తేనే కదా అర్థమయ్యేది, అందుకోసం అనేసి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను వేసుకున్న అవుట్ఫిట్ గురించి ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. నాకు నచ్చి నేను వేసుకుంటున్నాను. ఇలా ఉంటున్నాను అంటే నాలాగా నేను ఉంటున్నట్టే, ఎందుకంటే నాకు ఇష్టమైనట్టు నేను ఉంటేనే కదా నాలాగా నేను ఉన్నట్టు, నాకు నచ్చినట్టు నేను ఉన్నట్టు. సో అలా అన్నమాట. ఇంట్లో అయితే వేసుకోలేను, అన్నయ్య వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి, హైదరాబాద్ వెళ్ళినప్పుడు, బయట ఏదైనా ఊర్లకు వెళ్ళినప్పుడు నేను వేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం వీడియోస్లో మీరు చూసే ఉంటారు, ఈరోజు చెప్పనవసరం లేదు నేను. కానీ చూసే కొంతమంది కొత్త వాళ్ళకైనా పూర్తిగా తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ప్లీజ్ ఇలాంటివి వేసుకోవద్దు అనొద్దు, ఎందుకంటే నాకు ఇష్టమైనప్పుడు, నా ఫ్యామిలీకి ఇష్టమైనప్పుడు నేను వేసుకుంటాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ ఇది సోషల్ మీడియా, మీకు కావాలనుకుంటే మీ ఇంట్లో వేసుకోండి, వీడియోస్ పెట్టొద్దు అంటే. చూసేటోళ్ళకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి, సోషల్ మీడియాని మీరే చెప్తున్నారు కదా, సో ప్లీజ్ అండర్స్టాండ్. నాకు నచ్చినట్టు నేను ఉండటం చూపించటమే వీడియోస్ అంటే. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడైతే దోశలు వేస్తున్నాను. అండ్ తర్వాత పల్లీ చట్నీ అనమాట. దోశల పిండిలోకేమో ఉప్పు లేదనేసి ఇంకొంచెం ఉప్పు వేసేసి తిప్పేస్తున్నాను. అండ్ అఖిల్ వచ్చేసి మమ్మీ నువ్వే ఈ దోశలు నాకు అనేసి చెప్తున్నాడు. ఫస్ట్ దోశ సంయుక్త అయితే వేసింది, దోశ కాదు దోశ, దోశ ఏదో ఒకటి. అయితే ఇక్కడ ఇదైతే సన్నీకి కావాలంట, చెల్లి వేసిన దోశ నాకు వేయత్తాయి నేను టేస్ట్ చేస్తా అంటున్నాడు. నాకు అదే అర్థం కాలేదు, దోశ టేస్ట్ చేయటం ఏముంది నాన్న, నేను వేసినా చెల్లి వేసినా ఒకేలాగా ఉంటుంది, బట్ అది మందం వేస్తుంది పల్చగా వేస్తుంది, అట్లా డిఫరెంట్ కానీ ఏముండదు అంటే, పర్లేదు చెల్లేసింది నాకే నేను టేస్ట్ చేసి చెప్తా అనేసి, ఇదిగోండి ఇది మా చెల్లేసింది బాగుంది, మా అత్తయ్య వేసింది కింద ఉంది పెద్ద దోశ అని చెప్తున్నాడు సన్నీ. ఇక అఖిలేమో నాదేమో క్రంచీగా ఉంది, మా మమ్మీ వేసింది పల్చగా వేసింది బాగుంది అనేసి చెప్తున్నాడు అనమాట అఖిలు. ఇద్దరు కూడా టామ్ అండ్ జెర్రీ ఫైట్ లెక్క భలేగా ఆడుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు సరదాగా అన్నమాట.
ఇక మా సన్నీ అయితే బీరకాయలు కట్ చేసి చక్కగా ఇక్కడికి వచ్చేసి ఆట అయితే స్టార్ట్ చేశారండి. ఆడుకుంటే మగోళ్ళు ఇద్దరు ఆడుకుంటున్నారు, లేకపోతే ఆడోళ్ళు ఇద్దరు ఆడుకుంటున్నారు తప్ప కలిసి ఆడుకోవట్లేదు. మీకు తెలుసు కదా, అన్న చెల్లెలు ఎక్కడున్నా టామ్ అండ్ జెర్రీ ఫైట్ ఉంటుంది, లేకపోతే అక్క తమ్ముళ్ళు ఎక్కడున్నా సరే. అందుకోసం అనేసి ఇక ఇలా ఉంటుంది అనేసి ఎక్కడికక్కడికి గ్రూపులు వేరు వేరు చేసేసామన్నమాట మేము కూడా. ఇక సంయుక్తనేమో దోశ తినేసి వచ్చి పడుకుందండి. నేనే ఆ వంటగదిలో వద్దు నాన్న బాగా ఉక్కబోతుంది, నువ్వు వెళ్ళి పడుకో అనేసి అయితే చెప్పాను. ఇక తర్వాత వదిన వచ్చేసి ఇక్కడ, మళ్ళీ వదిన కాదండి సారీ, మా అత్తయ్య వచ్చేసి చింత చిగురు పప్పు చేశారనమాట. తర్వాత వచ్చేసి బీరకాయ కర్రీ అయితే చేశారు, పత్యం కూర లెక్క. తర్వాత వచ్చేసి చింత చిగురు చట్నీ కూడా చేశారనమాట. అదైతే నేను మీకు చూపించలేదు, కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్. ముద్దపప్పులో కొత్త ఆవకాయ కలుపుకొని తింటుంటే ఉంది, సూపర్ టేస్టీగా ఉందండి. నోట్లోంచి లాలాజలం ఊరుతుంది అంటారు కదా, అట్లాగనమాట. స్వీట్లు అయితే ఈరోజు 4 పాయలు జడేసింది, ఎక్సలెంట్గా కుదిరింది చూడండి. వాళ్ళ అత్త మురిసిపోతుంది జడ పట్టుకొని చూసి, భలేగుంది సమ్ము నీకు అనేసి. రాత్రి వాళ్ళ కోడల కోసం కష్టపడి కట్టుకున్న పూలు తీసుకొచ్చి మరీ పెట్టి, అదిగో మా కోడలు చూడు ఎలా రెడీ అయిందో అనేసి చెప్తుంది అనమాట వదిన. ఇక నేనైతే ఒక ఆంటీ లెక్క అయితే రెడీ అయిపోయాను. ఆంటీదేముందిలేండి, ఇప్పుడు నార్మల్గా ఎవరైనా సరే అట్లే రెడీ అవుతున్నారు, వివిధ రకాల హెయిర్ స్టైల్స్ అన్నమాట. అట్లా ఈ హెయిర్ స్టైల్ అంటే నాకు సంయుక్త అఖిలేష్ ఫంక్షన్స్ ఏమైనా పెట్టుకుంటే అప్పుడు వేసుకోవాలంట, బాగుంటుంది అనేసి స్వీట్లు చెప్తుంది. ఉన్న గింతంత జుట్టుకి దాన్ని ముడేసి వేసేసరికి ఊడిపోద్దురా అనేసి చాలాసేపు అలా ఫన్ చేసుకున్నాము. తర్వాత ఇక అన్నీ అయిపోయిన తర్వాత భోజనానికి అయితే కూర్చున్నాము. చల్లమిరకాయలు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. పప్పులోకి చల్లమిరపకాయ నంజుకొని తింటుంటే నేనైతే దాదాపుగా వదిన గొట్టాల టైప్ కూడా వేయించిందండి తినటానికి స్నాక్స్ లెక్క. బట్ అవేం ముట్టుకోకుండా కేవలం అంటే కేవలం నేనైతే చక్కగా ఇవే తినేసాను అనమాట. 6-7 తిన్నాను. ఇక మధ్యాహ్నం కాసేపు పడుకొని లేచాను, బాగా హెడేక్గా ఉందనేసి. కానీ హెడేక్ అయితే తగ్గలేదన్నమాట. ఎండ వల్ల అండి, ఎండ వల్ల తలస్నానం చేసిన జుట్టుకి ఆయిల్ పెట్టకపోతే నాకు హెడేక్ ఖచ్చితంగా వస్తుంది. ఇక వేరే వాళ్ళ ఇంటికి వెళ్దాము అనేసి ఇక్కడ అరటికాయలు అవన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయి కదా, పండిన అరటికాయలు అయితే తీస్తున్నాం అనమాట. చింటూ అని పండు అన్నయ్య, పండు అన్నయ్య అంటే గనక స్వీటీ వాళ్ళ డాడీ అనమాట. ఇద్దరు కూడా విసన్పేట వెళ్ళి ఫిష్ తీసుకొని వద్దాం అనేసి బయలుదేరారనమాట. మేము కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వద్దామనేసి బయలుదేరామన్నమాట. ఇక చింటూ అటు నుంచి వచ్చి నేను ఇటు నుంచి వచ్చిన తర్వాత ఇద్దరం కాసేపు వ్యాపారం పెట్టుకొని కూర్చున్నాము. ఇక్కడ అఖిల్ వీడియో అయితే తీస్తున్నాడు. సన్నీ అంటున్నాడు రారా ఆడుకుందామంటే వాళ్ళిద్దరు చూడు ఎలా మాట్లాడుకుంటున్నారో రా అని చెప్తున్నాడు అనమాట అఖిలేష్ వచ్చేసి. ఇక నాకేంటంటే ఒకటండి, మా చిన్నన్నున్న ఇంత ఇదిగా నేను షేర్ చేసుకుంటానో లేదో మా అన్నయ్యలతో తెలియదు, కానీ మా పెద్దన్నయ్య కూతురుతో కానీ, చిన్నన్నయ్య కొడుకు చింటూతో కానీ, అమ్ముతో కానీ, వీళ్ళిద్దరితో నేను నాకు ఏదైనా బాధగా అనిపించినా, ఇబ్బందిగా అనిపించినా, కష్టంగా అనిపించినా షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈవెన్ వాళ్ళు కూడా వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ నాతో అంతే షేర్ చేసుకుంటారు. ఆ బాండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నిజం చెప్పాలంటే మేము వరుసకి అత్తయ్యనైన వాళ్ళకి నిజంగా ఒక ఫ్రెండ్ లెక్క, అక్క లెక్క ట్రీట్ చేసుకుంటూ నాకు ప్రతి విషయం షేర్ చేసుకొని, నేను ఏదైనా సఫర్ అవుతున్నానని చెప్పినప్పుడు ఏం కాదు, ఇది ఇలా చేయి, ఇది ఇలా చేయి అని ఒక ఇదిగా మనకి మోటివ్ చేస్తుంటారు. అసలు అంటారు కదా, ఓన్ రిలేషన్ కంటే, అంటే ఓన్ అంటే మనతో పాటు బెడ్ రిలేషన్ లెక్క పుట్టిన వాళ్ళ కంటే వాళ్ళ బ్లడ్ రిలేషన్తో పుట్టిన వాళ్ళతో బాండింగ్ ఎక్కువ ఉంటుంది కొంతమందికి అనేసి, అట్లా వీళ్ళిద్దరితో నాకన్నమాట. ఫిష్ తీసుకొని వచ్చారని చెప్పాను కదా, సో ఆ ఫిష్ని అయితే శుభ్రంగా కడిగించుకొని అక్కడే కట్ చేయించుకొని తీసుకొచ్చారండి. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, జీలకర్ర పౌడర్, ధనియా పౌడరు అండ్ దాంతో పాటుగా ఉప్పు, పసుపు, కారము, ఇక అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దాంట్లోకి ఇక లాస్ట్లో చింతపండు గుజ్జు అవన్నీ కూడా మిక్స్ చేసుకొని దాంట్లో కొంచెం అంతా ఆవకాయ నూనె, అంటే మనం కొత్త ఆవకాయ పెట్టినప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం కారం మొత్తం వచ్చేటట్టు తీసుకొని అది కూడా పోసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అలా ఉంచి బాగా అదంతా పీల్ చేసుకున్న తర్వాత నిదానంగా కుక్ చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అంటే ఆ రోజు నేను తినైతే కాలేదన్నమాట, ఫ్రైడే కాబట్టి తినలేదు నేను, కానీ నెక్స్ట్ డే తిన్నాను కాబట్టి చెప్తున్నాను ఆ టేస్ట్ అన్నది. ఇక ఆయిల్ కూడా కొంచెం అయితే యాడ్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి బేబక్క చేస్తుంది అనమాట. బేబక్క నేనైతే చూపిలేదు, ఎందుకంటే తనకు కంఫర్ట్గా ఉంటుందో లేదో అన్న ఉద్దేశంతో. బేబక్క అంటే ఎవరంటే మా జ్యోతి వదిన వాళ్ళ మేనత్త కూతురు, చిన్ని వదిన వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు అనేసి, సో తనైతే వచ్చిందనమాట. ఇక వదిన ఏమో తననే ఫిష్ చేయమని అయితే చెప్పిందండి. ఇక అక్క అయితే ఇక్కడ ఫిష్ అయితే చేస్తుందన్నమాట. మీరు కూడా ఆవకాయ వేస్తారా? నేనైతే వేస్తాను, ఆవకాయతో చేస్తాను, వితౌట్ ఆవకాయతో చేస్తాను. కొంతమంది మామిడికాయ ముక్కలు కట్ చేసి వేస్తారు. నేను ఈ మధ్య చూస్తున్నానండి, మామిడికాయ ముక్కలు కట్ చేసి వేస్తారు కొంతమంది, సొరకాయ ముక్కలు వేస్తున్నారు, ములక్కాయ ముక్కలు వేస్తున్నారు. ఇవన్నీ నాకు తెలియదు. నాకు ఆవకాయతో చేయటం ఒకటనేసి మామిడికాయ ముక్కలతో చేస్తారని అయితే నా పెళ్ళైన కొత్తలో మా వదిన వాళ్ళు భోజనానికి పిలిచారనమాట. అప్పుడు నేను చూశాను, ఓకే ఇలా కూడా చేస్తారా అని అప్పుడు తెలిసిందనమాట. అప్పుడు దాకా అమ్మ చేసేటటువంటి కేవలం ఆవకాయ వేసి చేసే ఒక్క ఫిష్ కర్రీ మాత్రమే నాకు తెలుసు, ఫిష్ ఫ్రై కూడా నాకు తెలియదు. పెళ్ళయిన తర్వాత పిల్లల కోసం ఫిష్ ఫ్రై ఎలా చేయాలని నేర్చుకున్నాను నేనైతే.
ఇక ఇది మొత్తం కూడా మిక్స్ చేసేసి స్టవ్ వెలిగించేసుకొని కుక్ చేసుకోవటమే. ఈలోపు పిల్లలందరికీ కూడా మా చింటూ ట్యూషన్ అయితే బయట పెట్టేశాడండి. కొంచెం ఏంటంటే బాగా చదవమన్న, ఇరగదీసి ఇరగదీసి రోజు స్కూల్ ఉన్నప్పుడు చదివినంత చదవమన్న కానీ సమ్మర్లో బేసిక్స్ నేర్చుకున్నా బాగుండు అనిపించింది. మా అఖిల్ ఏంటంటే లాక్కెళ్ళి కూర్చోబెడితే కూర్చోడు, వాడు ఇంట్రెస్ట్ ఉండి వాడే వచ్చి కూర్చుంటాడు. కానీ ఆ కూర్చున్నంతసేపే దాని మీద బ్రెయిన్ పెడతాడు. తర్వాత వచ్చేసి మనకి ఇవన్నీ ఎందుకులే అన్నట్లు చేస్తాడనమాట. పిల్లలు కామనే లేండి, ఈ విషయం నేను చెప్పటం కూడా కొంతమందికి కోపంగా అనిపించిన బట్ <laughs> ఫీలింగ్ షేర్ చేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి నా వాయిస్ ఓవర్ అన్నది నేను మార్నింగ్ టైంలో ఇస్తున్నాను, నైట్ నేను ఇవ్వట్లేదు. సో అందుకోసమే బయటంతా కూడా కొంచెం అంతా డిస్టర్బెన్స్ ఉండొచ్చు. అండ్ తర్వాత నేను ఇచ్చేటప్పుడు కూడా కొంచెం యాంగిల్స్ అనేవి అటుగా ఇటుగా చేసుకొని ఇస్తాను. ఇది మైక్తో ఇస్తున్నాను కాబట్టి మీకు నా వాయిస్ అనేది కొంచెం డిఫరెంట్ అనిపించవచ్చు, బట్ I hope మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అంతే తప్ప లెగిస్తే చాలు మరి ఆ చీ ఏంటో తూ ఏంటో లేకపోతే ఓవర్ యాక్షన్ ఏంటో మీకు ఏం చేయాలో కూడా నాకు అర్థం కాదు. సో ఇంకా నేను ఏం చెప్పలేను కూడా అమ్మ, మీ అందరికీ ఒక దండం పెడుతున్నాను తల్లే, నా వల్ల కాదు మీలాంటి వాళ్ళ ఏగటం కూడా. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి మీరు. ఇక ఇంతే ఏం చెప్పమంటారు. కొంతమందికి ఇది హట్టింగ్ అనిపించినా నాకు పర్సనల్గా ఫీల్ అనిపిస్తుంది, అబ్బా ఏమని చెప్పాను ఊకే. మీరు ఇలా కామెంట్లు పెడతారా నాకు సాయంత్రానికి ఇన్స్టాలో, అక్క వాళ్ళు ఏమంటున్నా మీరు రెస్పాండ్ అవ్వరేంటి, వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు అక్క అంటే ఏం చేద్దాం రా, వాళ్ళు ఎక్కువే చేస్తారు, మనం పడాలంటారు, ఇది సోషల్ మీడియా అంటారు, ఇంతకు మించి మనం ఏం చేయలేము. మనం ఏం చేసినా కానీ ఈ పిల్ల ఎందుకు ఇట్టుంది, ఒకవేళ మీరు ఓర్చుకోలేక ఇట్లా చేస్తున్నారని ఎవరైనా కామెంట్ పెడితే దీన్ని చూసి ఓర్చుకోలేకపోతున్నాను, దీన్ని ఏంటి దీన్ని నేను నీకు చెల్లినా అక్కనా ఏమవుతానని దీన్ని దాన్ని అని లాంగ్వేజ్ మాట్లాడతారు కొంతమంది అయితే అట్లా అనమాట. ఇక అందుకని నేను చెప్తున్నాను కదా, మీరు ఫీల్ అయితే నాకు కామెంట్లు పెట్టినా కానీ నేను ఇంకేం చేయలేను, వీళ్ళని మనం వదిలేయటం తప్ప ఏం చేయలేము. కానీ ఏంటంటే వీళ్ళని చూసి ఇంకా నలుగురు యాడ్ కాకుండా ఉంటే దేవుడికి అదే నమస్కారం అని పెట్టుకుంటున్నాను నేను అలాంటి వాళ్ళు. ఇక ఇక్కడ వచ్చేసి పిల్లలిద్దరికీ కూడా ఫిష్ కర్రీ అన్నది కలిపి పెడుతున్నానండి. అఖిల్కి చెప్తున్నాను, తిను నాన్న ఏంట్రా నీ గోల తిను అంటే ఫస్ట్ ఏమో కలిపి పెడి తింటానన్నాడు, తర్వాత ఏమో ముక్క తక్కువ పెట్టు అంటున్నాడు. ఒక మూతి మీద పెట్టి కొడతా ముక్క తక్కువ పెట్టమంటే అని చెప్తున్నాను. రైస్ తక్కువ తిన్నా పర్లేదు కానీ ముక్క ఎక్కువ తినాలనేసి ఇద్దరికి పెడుతున్నాను అనమాట నేనే. ఇక చింటూ ఇక్కడ సెటైర్లు అనమాట. ఇక వాడికి చెప్తున్నాను, వీడి సంగతి నీకేం తెలుసురా అసలుగా, పెట్టమని అన్నాడు, పెడుతుంటే చూడు ఏం చేస్తున్నాడు అనేసి చెప్తున్నాను అనమాట. ఇక ఈ స్టిక్ ఏమో నేను సగం ఇరగొడితే వాడు సగం ఇరగొడతాడేమో అనేసి నాకు డౌట్ వస్తుంది మధ్య మధ్యలో. ఇక అట్లా అరుచుకుంటూ అట్టా ఇట్టా బయట అయితే చల్లగాలికి ఇంటి వెనక కూర్చున్నామండి. వదిన వాళ్ళు వాళ్ళు అన్నం తింటుంటే సంయుక్త సడన్గా వచ్చి గుద్దేసుకుంది. ఇక నేను మీకు చూపిస్తాను చూడండి నైట్ టైం మామిడికాయలు ఎట్లా కనిపిస్తున్నాయో. సో నెక్స్ట్ వ్లాగ్ కోసం ప్లీజ్ వెయిట్ చేయండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేసి